నీలి చీరలో వర్షపు జల్లు మధ్య ప్రకృతిని ఆస్వాదిస్తూ Simran Chowdary చూపించిన ఆ క్షణం నిజంగా మాయాజాలంలా అనిపించింది. తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసిన ఫోటోలో ఆమె తెల్లటి బ్లౌజ్, నీలి చీరతో ఆకుపచ్చ ప్రకృతి నేపథ్యంలో చిరునవ్వుతో పోజిచ్చిన తీరు ఎంతో మురిపెం. ఈ జూలై షవర్స్ క్లిక్కి ఫోటో క్రెడిట్ ఇచ్చిన @కిలరూన్స్ ఆమె ధరించిన చీరకు @హౌసెస్ ఫ్యానర్ ట్యాగ్ చేసింది. అలాగే ఈ అందాల వెనుక ఉన్న మ్యూజికల్ టాలెంట్ గురించి తెలుసా? పంజాబ్కి చెందిన Simran Chowdary voice of Punjab షోతో తన సంగీత ప్రయాణాన్ని మొదలుపెట్టి the voice of India 2019లో రెండవ రన్నరప్గా నిలిచింది. హిందుస్థానీ క్లాసికల్ మ్యూజిక్లో శిక్షణ పొందిన ఆమె ఫోల్కిన్ రాణి ఈపీ అనే ఆల్బమ్ ద్వారా పాత జ్ఞాపకాలను, ప్రాంతీయ కథనాలను సంగీతంగా మార్చింది. సిమ్రాన్ మాటల్లో చెప్పాలంటే ఈ పాటలు వింటే మన బామ్మలు, తాతలు పాడే పాటలు గుర్తుకొస్తాయి. ఆమెకు సంగీతం అంటే నోస్టాల్జియా, మూలాలకు ప్రేమ, స్టైల్లో సోఫిస్టికేషన్, పాటలో పల్లకిలా పాత తీయని జ్ఞాపకాలు.